Welcome to Swetha Saree Mandir వారి Swetha Collections Ramnagar అండి. మా స్టోర్లో వచ్చేసి మనకు పట్టు ఫ్యాన్సీ శారీస్తో పాటు dresses, dress materials, party wear dresses అవైలబుల్లో ఉంటాయండి. ఈరోజు వచ్చేసి మనము బనారస్ ఫ్యాన్సీ శారీస్, సాఫ్ట్ శారీస్ చూపెట్టబోతున్నామండి. ఫస్ట్ శారీ వచ్చేసి ఈరోజు మనము లైట్ వెయిట్ ఫ్యాన్సీ శారీస్ చూపెట్టబోతున్నామండి. ఇది ఫ్యాన్సీ శారీ వచ్చేసి మనకు ప్లెయిన్ శారీ అండి. శారీస్లో కంప్లీట్గా మనకు చిన్న చిన్న గోల్డ్ కలర్ బూటీస్ వచ్చాయి. బార్డర్ వచ్చేసి గోల్డ్ కలర్లో మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయండి. ఆల్ ఓవర్ శారీ అండి ఇది. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వచ్చిందండి. గోల్డ్ కలర్ కాంబినేషన్లో రిచ్ పళ్ళు ఇచ్చారు. ప్లెయిన్ బ్లౌజ్ అండి. హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా బార్డర్ వచ్చిందండి. Party wear light weight sarees అండి ఇవన్నీ. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 2189 రూపీస్ అండి. నెక్స్ట్ శారీ చూద్దామండి. నెక్స్ట్ వచ్చేసి మనకు లైట్ వెయిట్ ఫ్యాన్సీ శారీ అండి. ఇది రామా గ్రీన్ కలర్ శారీ. దానికి కంప్లీట్గా శారీలో సిల్వర్ సిల్వర్ బూటాస్ వచ్చినాయండి. బార్డర్ వచ్చేసి సిల్వర్ బార్డర్ వచ్చిందండి. ఆల్ ఓవర్ శారీ అండి. పళ్ళు వచ్చేసి సిల్వర్ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్లో వచ్చేసి మనకు చిన్న చిన్న డాలర్ బూటాస్ వచ్చినాయి. హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ ఇచ్చిండ్రండి. పార్టీ వేర్ శారీ అండి. శారీ ప్రైస్ వచ్చేసి 2189 రూపీస్. నెక్స్ట్ శారీ చూద్దాం. లైట్ వెయిట్ శారీస్ అండి ఇవన్నీ. ఇది ఫ్యాన్సీ శారీ అండి. ఇది వచ్చేసి గోల్డ్ కలర్ శారీ అండి. All over gold colour, dark gold కలర్లో వస్తుంది కాంబినేషన్. శారీ మొత్తం చిన్న చిన్న బూటీస్ వచ్చినాయి, గోల్డ్ కలర్ బూటీస్. బార్డర్లో వచ్చేసి గోల్డ్ కలర్ ఫ్లవర్స్ వచ్చినాయండి. శారీ మొత్తం ఇలానే వస్తుంది. రిచ్ గోల్డ్ కలర్ పళ్ళు ఇచ్చిర్రండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజు, బార్డర్ హ్యాండ్స్ ఇచ్చిండ్రండి. పార్టీ వేర్ శారీస్ అండి. శారీ ప్రైస్ వచ్చేసి 2189 రూపీస్. నెక్స్ట్ శారీ చూద్దాం. ఈ శారీ వచ్చేసి రెడ్డిష్ పింక్లో ఉందండి. డబల్ కలర్ షేడ్ ఇది. శారీ మొత్తం చిన్న చిన్న బూటీస్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో వచ్చినాయి. బార్డర్లో వచ్చేసి మనకి గోల్డ్ కలర్ ఫ్లవర్సే వచ్చినాయండి. ఆల్ ఓవర్ శారీ. శారీలో మొత్తం కంప్లీట్గా బార్డర్ మొత్తం మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో వచ్చినాయి. రిచ్ పళ్ళు అండి గోల్డ్ కలర్ కాంబినేషన్లో. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ హ్యాండ్స్ అండి, గోల్డ్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు. పార్టీ వేర్ శారీ అండి. 2189 రూపీస్లో అవైలబుల్ ఉంది. నెక్స్ట్ శారీ చూద్దాం. లైట్ వెయిట్ ఫ్యాన్సీ శారీస్ అండి. డార్క్ వైన్ కలర్ శారీ అండి. శారీ మొత్తం గోల్డ్ కలర్ బూటీస్ వచ్చినాయి. బార్డర్లో వచ్చేసి ఫ్లవర్ బూటీస్ వచ్చినాయి గోల్డ్ కలర్ కాంబినేషన్లో. ఆల్ ఓవర్ శారీ. శారీలో మొత్తం కంప్లీట్గా బూటీస్ వచ్చినాయండి. చీర మొత్తం వచ్చింది. లైట్ వెయిట్ ఫ్యాన్సీ అండి. రిచ్ పళ్ళు ఇచ్చిండ్రు గోల్డ్ కలర్ కాంబినేషన్లో. హ్యాండ్స్కి వచ్చేసి Border hands ఇచ్చిరండి, gold colour hands. Party wear sarees అండి, 2189 rupees. Light weight sarees. Next saree చూద్దాం. ఇది ఒక మంచి బాటిల్ గ్రీన్ కలర్ శారీ అండి. బాటిల్ గ్రీన్లో మధ్య మధ్యలో గోల్డ్ కలర్ బూటీస్ వచ్చినాయి. బార్డర్లో వచ్చేసి గోల్డ్ కలర్ ఫ్లవర్స్ వచ్చినాయి. శారీ మొత్తం కంప్లీట్గా చిన్న చిన్న బూటీస్ వచ్చినాయండి. రిచ్ పళ్ళు ఇచ్చిండ్రు. ప్లెయిన్ బ్లౌజు, హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వచ్చింది. Party wear saree, light weight saree అండి. కంప్లీట్గా ఫాలింగ్ మెటీరియల్ ఇది. దీని ప్రైస్ వచ్చేసి 2189 రూపీస్. సో ఇప్పటివరకు చూసిన కలెక్షన్స్లో మీకు ఏదైనా శారీ కనుక నచ్చితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్కి కాల్ చేయండి. నియర్ బై ఉంటే మా స్టోర్ని విజిట్ అవ్వండి. అప్డేటెడ్ కలెక్షన్స్తో డైలీ ఒక వీడియో వస్తుందండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
మా అడ్రస్ శ్వేతా శారీ మందిర్ వారి Swetha Collections, beside Srinivasa shopping mall, Ramnagar, Hyderabad. Contact number 9000963669.